Alcohal లేదా మద్యం ప్రభావం మొట్టమొదటిగా ఆరోగ్యం మీద పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతుని కూడా భయంకరమైన రోగాల బారిన పడేస్తుంది. మద్యం సేవించడం అనేది ఒక దీర్ఘకాలిక రోగం వంటిది. సాధారణంగా అది పెరుగుతూనే ఉంటుంది, కానీ తగ్గటం అంటూ జరగదు. తప్పతాగి ప్రతిరోజు ఇంట్లో వారితో మరియు ఇరుగు పొరుగు వారితో గొడవ పడే వారిని మనం గమనిస్తూనే ఉంటాం. మద్యం తాగి వాహనం నడపడం వల్ల ప్రాణాలు కోల్పోయే వారి గురించి తరచూ వార్తల్లో చూస్తూ ఉంటాం. కానీ తాగుడుకు బానిస అయిన వారిని ఇంట్లో మనం నిత్యం ఉపయోగించే మెంతులతో మద్యపాన అలవాటును మాన్పించేయచ్చు. ఎలాగో చూద్దాం. మానవ శరీరంలోని విషాలను అంటే టాక్సిన్లను బయటకు పంపించి మానవ శరీరం ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉంచడంలో మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. బీపీ, షుగర్, అధిక బరువు లాంటి అనారోగ్య సమస్యలకే కాక తాగుడికి బానిసైన వారిని ఆరోగ్యాన్ని కాపాడి వారిని ఆ అలవాటు నుండి దూరం చేయడంలోనూ మెంతులు శక్తివంతంగా ఉపయోగపడతాయి. మద్యాన్ని ఎక్కువగా సేవించడం వల్ల సదరు వ్యక్తి కాలేయం పూర్తి స్థాయిలో చెడిపోతుంది. alcohal కారణంగా రక్తనాళాలు దెబ్బతింటాయి. శ్వాస వ్యవస్థ కూడా సరిగా పనిచేయదు. దీనికి తోడు కడుపులో మంట, పేగుల్లో మంట వస్తుంది. దీనికి కిడ్నీ, మూత్రపిండాల సమస్య కూడా తోడవుతుంది. మరి ఈ సమస్యలన్నీ ఒకటే మార్గం Methi డ్రింక్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకుందాం. మెంతులు 2 స్పూన్లు, తేనె 1 టేబుల్ స్పూన్. ఎలా తయారు చేసుకోవాలి? మెంతులు నీటిలో వేసి 4-5 గంటల సేపు నానబెట్టాలి. 4 గంటల తర్వాత నీటితో సహా మెంతులను ఉడికించాలి. ఉడికించిన నీటిని ఒక గ్లాసులోకి వడగట్టుకోవాలి. ఉడికించిన మెంతులకు తేనె కలిపి తినేలా చేయాలి. తాగుడు అలవాటు ఉన్నవారికి ఇలా వారంలో 2-3 సార్లు లేదా రోజు తినేలా చేస్తే డ్యామేజ్ అయిన లివర్ను కాపాడుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మెంతుల్లో ఉండే చేదు, జిగురు స్వభావం మద్యం అంటేనే ఓ రకమైన ఏహభావం కలిగించేలా చేస్తాయి. కాబట్టి ఎంత మద్యపాన ప్రియులైనా ఈ మిశ్రమం తిన్నాక మద్యం జోలికి వెళ్ళరు. మద్యం మీద మనసు గుంజినప్పుడు మెంతు ఆకులతో చేసిన డికాషన్ తాపించాలి. ఇలా మెంతులు, మెంతు ఆకులు కలిసి తాగుడికి అలవాటు అయిన వ్యక్తి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి వారిని తాగుడు అలవాటు నుండి దూరం చేస్తాయి. సో చాలామంది ఆడవాళ్ళు, చాలామంది ఇళ్లల్లో జరిగే గొడవలు ఎక్కువ మద్యం వల్ల అంటే తాగుడు వల్ల వస్తూ ఉంటాయి. సో ఈ చిట్కాని ప్రయత్నించండి. ఇది మంచి చిట్కా. ప్రయత్నించి మీ ఇంట్లోని సంతోషాన్ని నింపుకోండి. Thank you for watching.